శ్రీశైలం ఎడమగట్టు కాల్వ ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదం జరిగి ఎనిమిది మంది చిక్కుకుపోయారు. వారిని రక్షించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దాదాపు మూడేళ్ల విరామం తరువాత ఈ మధ్యనే ఈ సొరంగం పనులు మొదలైనట్లుగా తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారులు చెప్పారు. అంతలోనే ఈ ప్రమాదం జరిగింది. తెలంగాణలో సుదీర్ఘకాలంగా నిర్మాణం జరుగుతున్న ప్రాజెక్టుల్లో ఇది ఒకటి. దీని నిర్మాణానికి సుమారు నలభై రెండేళ్ల కిందట ఆలోచన మొదలు కాగా ఇరవై ఏళ్ల కిందట పనులు ప్రారంభమయ్యాయి. అసలేమిటి ప్రాజెక్ట్? దీంతో ఏ ఏ ప్రాంతాలకు ఉపయోగం? ఇన్నేళ్లు గడిచినా ఈ సొరంగం ఎందుకు పూర్తి కాలేదు? వివరంగా చూద్దాం. ఎస్ఎల్బీసీ సొరంగం పనులను రెండు వేల ఐదు ఆగస్టులో రెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లతో చేపట్టేందుకు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదం ఇచ్చింది. ఈ ప్రాజెక్టుకు అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి శంకుస్థాపన చేయగా రెండు వేల ఏడులో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇందులో నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల సొరంగం తవ్వడం కీలకమైంది. టన్నెల్ బోరింగ్ మిషన్ టీబీఎంతో నిర్మాణ సంస్థ పనులు చేపట్టింది. రెండు చోట్ల సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్, రెండు లింక్ కెనాల్స్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు సహా మరికొన్ని పనులు ఈ ప్రాజెక్టులో భాగంగా చేయాల్సి ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు ఎగువన మొదటి సొరంగం తొమ్మిది పాయింట్ రెండు మీటర్ల వ్యాసంతో నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్లు తవ్వాల్సి ఉంటుంది. అందులో ముప్పై నాలుగు పాయింట్ మూడు ఏడు కిలోమీటర్లు పూర్తయినట్లుగా నీటిపారుదల శాఖ తెలిపింది. ఇంకా తొమ్మిది పాయింట్ ఐదు ఆరు కిలోమీటర్ల సొరంగం తవ్వాల్సి ఉంది. దీనికి సంబంధించి రెండు వైపుల నుంచి, అంటే ఇన్లెట్, అవుట్లెట్ వైపు నుంచి పనులు చేసుకుంటూ వచ్చారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అమరాబాద్ మండలం దోమలపెంట వద్ద పనులు చేపట్టి అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి వద్ద టన్నెల్ పనులు పూర్తి చేయాల్సి ఉంది. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులో భాగమైన మరో సొరంగం ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్ల వ్యాసంతో ఏడు పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్ల నిర్మాణం పూర్తయింది. ఇది నల్లగొండ జిల్లా చందంపేట మండలం తెల్దేవరపల్లి నుంచి నేరేడుగొమ్మ వరకు ఉంది. డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, పెండ్లిపాకాల, ఉదయ సముద్రం రిజర్వాయర్లు కూడా ఈ ప్రాజెక్టులో భాగమే. ఈ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు ద్వారా సుమారు ముప్పై టీఎంసీల నీటిని కృష్ణానది నుంచి తరలించాలి అనేది ప్రణాళిక. దీని ద్వారా నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలి అని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని తరలించాలని నిర్ణయించారు. రెండు వేల పది నాటికే పనులు పూర్తి కావాల్సి ఉండగా అవి ఇప్పటికీ కొనసాగుతూ వచ్చాయి. ఉమ్మడి ఏపీలో యాభై రెండు శాతం పూర్తయ్యాయని, ఆ తర్వాత గత పదిన్నరేళ్లలో ఇరవై మూడు శాతం పనులయ్యాయని తెలంగాణ జలసాధన సమితి కన్వీనర్ నైనాల గోవర్ధన్ చెప్పారు.
ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. ఈ ప్రాజెక్టు ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. దీనివల్ల అటవీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో అనుమతులిచ్చింది. రక్షిత అటవీ ప్రాంతం కావడంతో మొదట్లో ప్రతిపాదించినప్పటి నుంచి కూడా సొరంగం ద్వారానే నీటిని తరలించాలి అనే ప్రణాళిక ఉందని Telangana retired chief engineer Shyamprasad Reddy బీబీసీతో చెప్పారు. ఈ శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్కు దాదాపు నాలుగు దశాబ్దాల కిందటే బీజం పడింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి అధ్యయనానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నాటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి నిపుణుల కమిటీ వేశారు. సర్వే చేసి సొరంగం ద్వారా నీటిని తరలించాలి అని కమిటీ తొలిసారిగా సూచన చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో అక్కమ్మ బిలం వద్ద సొరంగం నిర్మాణానికి నాటి ముఖ్యమంత్రి అంజయ్య శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టుకు నాటి ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు కేటాయించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెలలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎడమగట్టు కాలువ, కుడిగట్టు కాలువకు శంకుస్థాపన చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో సొరంగం నిర్మాణం ఆలస్యమవుతోందని భావించి ప్రత్యామ్నాయంగా నల్లగొండ జిల్లా పుట్టంగండి దగ్గర ఎత్తిపోతల పథకం చేపట్టింది ప్రభుత్వం. దీనికి ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకంగా పేరు పెట్టారు. దీని ద్వారా నాగార్జున సాగర్ నుంచి నీటిని తరలిస్తున్నారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సాగు, తాగునీటితో పాటు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని అందిస్తున్నారు. SLBC TONNEL ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా ఈ ప్రాజెక్టును నిర్మించినప్పటికీ సొరంగం నిర్మిస్తేనే శాశ్వత పరిష్కారం దక్కుతుందనే వాదన దశాబ్దాలుగా ఉంది. SLBC ప్రాజెక్టును రెండు వేల పది నాటికే పూర్తి చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఆరుసార్లు ప్రాజెక్టు గడువులు పొడిగించుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవై ఆరు జూన్లోపు పూర్తి చేయాలని ప్రస్తుత ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇన్లెట్ వైపు టన్నెల్ నుంచి పెద్ద ఎత్తున ఊట నీరు వస్తూ ఉండడంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది. ప్రాజెక్టులో ఊటను నియంత్రించడం చాలా కష్టంతో కూడుకున్నదని, ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో జరుగుతున్న పనుల్లో ఊట భారీగా ఉంటుందని, ఆ నీటిని తోడిపోస్తూ పనులు చేయడం సవాల్తో కూడిన పని అని నైనాల గోవర్ధన్ చెప్పారు. పెచ్చులూడి పడకుండా రింగులు ఏర్పాటు చేసి సిమెంటు పూత పూస్తూ పనులు చేస్తూ ఉంటారని వివరించారు. ప్రాజెక్టుకు అవసరమైన టన్నెల్ బోరింగ్ మిషన్ పలుమార్లు పాడైనట్లుగా చెప్పింది నిర్మాణ సంస్థ. ఈ ప్రాజెక్టు నత్తనడకన సాగడానికి నిధుల సమస్య కూడా ఒక కారణమని retired chief engineer Shyamprasad Reddy చెప్పారు. గతంలో ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని పెంచారు. రెండు వేల పదిహేడులో మూడు వేల నూట యాభై రెండు కోట్లకు అంచనా వ్యయం పెరగ్గా దాన్ని నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు పెంచింది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం. నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ అనిల్ కుమార్ సారథ్యంలో ప్రభుత్వం ఓ కమిటీ వేసింది. తిరిగి సొరంగం పనులు ప్రారంభించాలంటే ఊట నివారణతో పాటు బోరింగ్ మెషిన్ బేరింగులు ఏర్పాటు చేయాల్సి ఉందని కమిటీ భావించింది. ఇందుకు ముందస్తుగా నిరుడు రాష్ట్ర ప్రభుత్వం యాభై కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయించింది. రెండేళ్లలో పూర్తి చేసేలా చర్యలు చేస్తామని నిరుడు జులైలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ఏళ్ల తరబడి టన్నెల్ పనులు జరుగుతూ ఉండడంతో సమస్యలు పెరుగుతూ వచ్చాయని నీటిపారుదల రంగ నిపుణులు చెప్పారు.